ఇంకొకటి కూడా అంటూ ఉంటారు, ఈ కలియుగంలో పుట్టామంటే పాపాలు చేయడానికి అని చెప్పేసి కూడా అంటూ ఉంటారు. దీని గురించి డీటెయిల్గా నాకు తెలియదు, కానీ మీరేమంటారు దీనికి? పాపాలు చేయడానికే పుట్టారా కలియుగంలో?
లేదండి, లేదండి, తప్పండి అది.
లేదు కదా?
పోయిన జన్మల వాళ్ళు చేసుకున్న పాప పుణ్యాలనే ఈ జన్మలో రాస్తారు.
ఓకే.
దాన్నే కర్మ అంటారు. ఒక రకంగా చెప్పాలంటే అయ్యా నా కర్మ రా బాబు అంటారు. దాన్ని ఏమంటారు?
అవును.
కర్మ. ఆ కర్మలో భాగంలోనే ఈ జ్యోతిష్యం. వాళ్ళ గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, వాళ్ళకి ఏం బుద్ధి పుట్టిస్తున్నాయి.
ఓకే.
ఎన్నో కొందరు బ్రాహ్మణులు ఉంటారు, ఎన్నో కొందరు బ్రాహ్మణులు ఉంటారు, కొందరు వైష్ణవులు ఉంటారు, శ్రీ వైష్ణవులు, కొందరు ఆర్య వైశ్య సంఘం వాళ్ళు ఉంటారు.
అవును.
ఏది వీళ్ళను వైశ్యులు అంటారు, అదే కొమట్లు వాళ్ళు ఉంటారు. ఎన్నో వాళ్ళ దానిలో మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు.
అవును.
అన్ని కులాలలో కూడా అంతే, మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు. కొన్ని కొన్ని ధర్మాలు కొన్ని పాటిస్తూ ఉంటారు. పాటించుకుంటూనే ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా అండి, ఈ కాలంలో మీరు ఎంత నిజాయితీగా ఉన్నా కూడా ఒక రోజున పొద్దున లేచి నుంచి సాయంత్రం వరకు ఒక్క అబద్ధం ఆడకుండా నైట్ దాకా గడపండి, గడపండి, గడపగలుగుతారా?
గడపలేము. లేదు, కష్టమే. ఏదో ఒక దగ్గర చిన్న అబద్ధమైనా చెప్పాల్సి వస్తుంది.
చెప్పాల్సి వస్తుంది కంపల్సరీ.
అవును.
కాబట్టి ఈ ధర్మంలో గడపడం అనేది చాలా కష్టం అండి, ఇది కష్టతరితం. అందుకే అఘోరాలు అనేవాళ్ళు మనుషులకు చాలా దూరం ఉంటారు, చాలా దూరం ఉంటారు.
అవును.
అందుకే మనుషులను మన జన్మ ఎలాంటిదంటే ఎంత నీచంలో ఉన్నాము అనేది దానికి ఒక్కటే చిన్న నిదర్శనం అమ్మ. ప్రతి జీవి, మీరు తాగే వాటర్ బాటిల్ కాంచెలి, ప్రతి జీవి, ప్రతి ఒక్క ఈ మనం కూర్చున్న ఈ సోఫా సెట్ కాంచెలి మొత్తం ఖరాబ్ అయినా అది ఎవ్వలకు ఒకరికి జీవనాధారంగా ఉపయోగపడుతుంది. రోజు బంగారు పళ్ళెంలో తిను నువ్వు, నీ జీవం పోయిన రోజు నువ్వు నీ వాళ్ళు కూడా నిన్ను ఒక గంట సేపు భరించరు.
అవును.
అది భూమి కూడా నిన్ను తీసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతుంది. ఎందుకంటే నువ్వు నిన్నాడు ఏం చేసినా కూడా అదంతా పాయిజన్ అయిపోతుంది. చూడండి, ఎప్పుడన్నా శ్మశానాలల్లో ఏదన్నా విత్తనాలు ఏంగా చూశారా?
లేదు లేదు.
దాదాపుగా కాలుస్తుంటారు.
అవును.
ఎందుకంటే అది కాల్చే పద్ధతే నయ్యం. అంటే నేను ఆ విధంగా అంటలేను, ఎవరి సిద్ధాంతాలు వాళ్ళవి.
అవును.
అది శ్మశానంలో అయినా కూడా వాళ్ళు దేనికి పర్మిషన్ ఇవ్వరు, చాలా గొప్పగా చూసుకుంటారు.
హ్మ్.
ఏ వాళ్ళైనా ముస్లిం కావచ్చు, క్రిస్టియన్స్ కావచ్చు, చాలా పవిత్రంగా చూసుకుంటారు.
అవును.
ఒకరి పద్ధతిలో ఒకరికి. కానీ మన దేహం ఎంత నీచమైందో ఒక్కసారి ఆలోచిస్తే మనం లోపల కొంతవరకైనా జ్ఞానం రావచ్చు అనే ఉద్దేశంతో మాట్లాడుతున్నా తప్ప నాకు వేరే ఉద్దేశం కాదండి.
హ్మ్. ఓకే.
అంటే మనం చనిపోయిన తర్వాత మన శరీరాన్ని కూడా ఎవరు తాకడానికి కూడా ఇష్టపడరు. మొత్తం 1 అవర్లో మొత్తం పాయిజన్ అయిపోతుందండి.
అవును.
దీనికోసమా మనం ఇన్ని తాపత్రయాలు పడేది? ఈ శరీరం కోసమా ఇంత అబద్ధాలు ఆడి ఇన్ని కుట్రలు కుతంత్రాలు చేసి ఇన్ని చేసేది? అప్పుడు మనకు మన మీద మసలకే అసహ్యం వేస్తుంది ఒరిజినాలిటీ తెలుసుకున్న రోజున.
అవును.
అది తత్వం రావాలి. తత్వం రావాలంటే పోయిన జన్మ సుకృతం ఉండాలి.
హుహు.
సుకృతం ఉన్న వాళ్ళకే వస్తుంది, లేకుంటే రాదు.
ఓకే.
అంతే. అంతవరకు ఈ కర్మ అనేది, అందుకే కర్మభూమి అంటారు. నువ్వు ఏదైతే పోయిన జన్మలు అనుభవిస్తావో ఈ జన్మలు అనుభవించేదాన్నే కర్మ, దాన్ని అందుకే కర్మభూమి.
హ్మ్. ఓకే.